చాలామంది చరిత్రలో నాయకులు మాట ఇచ్చిన తర్వాత మాట తప్పిన సందర్భాలు చాలా చూసాం. ముందు గవర్నమెంట్ అయితే మాటలు ఇచ్చి దాన్ని తప్పి ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతాం పెంచుకుంటూ పోతాం అని చెప్పేసి ఐదు సంవత్సరాలు హింసించి ఖజానాలో డబ్బులు లేకుండా చేసి అప్పులు చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, నరేంద్ర మోడీ గారు ఒక మాట ఇచ్చారు. ఆ మాట ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పి మొట్టమొదటి నెల ఆ నాలుగు వేలతో పాటు ఆ మూడు నెలలు ఏదైతే ముందు మాట ఇచ్చారో వెయ్యి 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 కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు ఇస్తాను, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడిన ఏకైక నిక్కచ్చైన నాయకత్వం ఈ కూటమి నాయకత్వం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట మీద నిలబడి Pawan Kalyan గారితో డిస్కస్ చేసి వెంటనే ఇమీడియట్గా బీజేపీతో కూడా మీటింగ్ పెట్టుకొని ఈ నెల నుంచి ఏడు వేల రూపాయలు తేవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇందాక మీరు చూడొచ్చు, ఆయనే స్వయంగా కూడా పెన్షన్ ఇవ్వడం కూడా మొదలుపెట్టారు. దాంతోపాటు మనం చూసుకుంటే డిఎస్సి పోస్టులు కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డిఎస్సి కింద రిలీజ్ చేస్తానని చెప్పి వెంటనే సంతకం పెట్టి తీసుకురావడం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే భూముల్ని ఆస్తుల్ని అంత దొంగతనం చేద్దాం అని చెప్పేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే అనుకున్నాడో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి అందరికీ కూడా స్వతంత్రం కల్పించినట్టు ఎంతోమంది ఆనందంగా వ్యక్తం చేశారు. ఇవాళ పెన్షన్దారులు కూడా ఏ మాత్రం ఇబ్బంది పడకుండా ఏడు వేల రూపాయలు ఆ చేతికి ఎప్పుడు కూడా చరిత్రలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అందలేదు. మొదటిసారి అది ఇచ్చే ఘనత చంద్రబాబు నాయుడు గారిది, అలాగే Pawan Kalyan గారిది, నరేంద్ర మోడీ గారిది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మీద నిలబడతారు. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని మాటలైనా ఏదైతే ఇచ్చారో మన రాష్ట్ర రాజధాని కూడా కల్లారా మనం చూస్తాం. రేపు రానున్న రోజుల్లో అది కూడా నిర్మాణం కూడా జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా ఈ స్కిల్ సెన్సెస్ అని కొత్తగా పెట్టి అందరికీ కూడా పిల్లలనే కాదు ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరికైతే స్కిల్ ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు ముందుకు ప్రోత్సహించాలని చెప్పి దాని మీద కూడా కొన్ని స్కీములు తీసుకురాబోతున్నారు. అలా అన్నా క్యాంటీన్ నేను చెప్తున్నాను, ఈరోజు నిన్న కౌన్సిల్ మీటింగ్ అయినప్పుడు కానీ ముందు కానీ చాలామంది ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ ఏమవుతుంది ఇది ఇవన్నీ చెప్పి అడుగుతున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, అన్నా క్యాంటీన్ లేనప్పుడే అయ్యన్న పాత్రుడు గారు తన సొంత డబ్బుతోటి అన్నం పెట్టాడు అక్కడ హాస్పిటల్ దగ్గర. ఎన్నో నెలల నుంచి వస్తుంది అది. ఈ రోజుకి కూడా మేము ఎలక్షన్ అయిపోయాక కూడా మేము ఆపలే, దాన్ని కంటిన్యూ.